రహదారి భద్రత పాటించడం నా బాధ్యతగాని గుర్తిస్తున్నాను. నేను ఎల్లప్పుడూ హెల్మెట్ ధరిస్తాను, సీట్ బెల్ట్ పెట్టుకుంటాను. ట్రాఫిక్ మద్యం సేవించి ఫోన్ వాడను, వేగంగా వెళ్ళను. అందరి ప్రాణాలను కాపాడేందుకు నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు పెద్దపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రవీణ్ గారికి, మన పెద్దపల్లి ఏసీపీ కృష్ణ గారికి, ట్రాఫిక్ సిఐ అనిల్ గారికి, రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ మల్లేష్ గారికి, ఈ గ్రామ ప్రథమ పౌరులు కొత్తగా ఎన్నికైన సర్పంచ్ తిరుపతి గారికి, అలాగే కొత్తపల్లి సర్పంచ్ గారికి, గ్రామ ఉప సర్పంచ్ గారికి మరియు ఈ గ్రామ వార్డు మెంబర్లందరికీ నా హృదయపూర్వక నమస్సాంజలు తెలియపరుస్తూ, అలాగే పెద్ద బొంకూరు గ్రామ పుర ప్రముఖులు, మీడియా మిత్రులు, ఈరోజు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతో మా డీజీపీ గారి ఆధ్వర్యంలో సిపి గారి ఉత్తర్వుల ప్రకారం అరైవ్ అలైవ్ అంటే ప్రాణాలతో చేరుకోవడం, అరైవ్ అలైవ్, మనము మన గమ్యస్థానాన్ని ప్రాణాలతోని చేరుకోవడం. ఇప్పుడే మా సిఐ గారు ఇంట్రడ్యూస్ చేసినట్టు మనం వివిధ రకాలైన యాక్సిడెంట్లో చేసిన వ్యక్తి మనం చూడడం జరిగింది. పాప మా బాబు బాధపడుతుంటే నేను మా కుటుంబానికి బరువైపోయాను అనేది మా ఏసీపీ కృష్ణ గారు మీకు ఎంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏసీపీ కృష్ణ గారు రెండు మూడు రోజుల నుంచి ఆయన గొంతు బాగాలేకుంటే మాట్లాడట్లేదు. ఈరోజు ఆ బాధను చెప్పడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుకొచ్చి మాట్లాడడం జరిగింది. అలాగే ఇంకో కుటుంబం చూసాం. పాపం వాళ్ళు కంప్లీట్ కోల్పోయి చుట్టుపక్కల వారు బనాయిస్తారట, కోటి రూపాయలు వచ్చినాయి మీకు, కోటి రూపాయలు వచ్చినాయని. పాపం వాళ్లకు పది లక్షలు ఖర్చు అయినాయి.
అంటే ఇవన్నీ ఎందుకు? ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్కు ప్రా ప్రామిస్ కూడా చేయించింది. ఏమని? హెల్మెట్ లేకుండా పోవద్దు, తాగి బండి నడిపియద్దు. అంటే ఇంట్లో కూడా కంట్రోల్ చేసినా కానీ కొన్ని వాళ్ళ దురదృష్టవశాత్తు అదేంటిదనేది భగవంతుడు చూడాలి. అలాగే మీ గ్రామస్తులు చెప్పినట్టు పాపం అతనిది మానసిక అంటే యాక్సిడెంట్లో మానసిక వ్యాధికి లోనవడం. అంటే మరి ఈ యాక్సిడెంట్ల వల్ల ఎవరన్నా హెల్ప్ అయిన వాళ్ళు కానీ బాగుపడ్డోళ్ళు కానీ ఒక్కళ్ళు అన్నున్నారా? ఎవ్వరు లేరు. మరి ఎందుకు మనం ఈ జాగ్రత్త అంటే మనకు ముఖ్యమంత్రి గారి నుంచి అలర్ట్ చేసే ఇంతవరకు వచ్చిందంటే అది మనం ఎందుకు ఆలోచించొద్దు? మనం కూడా జాగ్రత్తగా ఆలోచించి మన పాలకులు మన పై అధికారులు చెప్పినట్లు మనం కూడా మన గమ్య గమ్యస్థానాన్ని ప్రాణాలతో చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ అరైవ్ అలైవ్ అనే ప్రోగ్రాంను నిన్న ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పది రోజుల పది రోజుల ప్రోగ్రాం. ఇది ఈ రోజుతో స్టార్ట్ అవుతుంది. ఈ రకంగా ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసినందుకు మా రూరల్ సబ్ ఇన్స్పెక్టర్ మల్లేష్ గారికి, సిఐ ప్రవీణ్ గారికి, ట్రాఫిక్ సిఐ అనిల్ గారికి, మా ఏసీపీ పెద్దపల్లి కృష్ణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.